స్వాగతం. ఇవాళ మనం తోటకూర పెసరపప్పు పొడికూర అంటారండి, అది చేసుకుందాం. ఎలాగో ఉట్నే మా మనవరాల్ని చూపిద్దామని తీసుకొచ్చానమాట. అదిగో చెడు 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 హాయ్ చెప్పు, హాయ్ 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 అండి అని హాయ్ అమ్మమ్మలకి నానమ్మలకి అత్తమ్మలకి అందరికీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. అన్నప్రాసన అండి నాది, దీవించండి అందరూను చెప్పు. అమ్మో అమ్మో అబ్బో ఏంటమ్మా అది వీడియోనా? అబ్బో అదనమాట. ఇప్పుడు తాలింపు వేసేద్దామండి తోటకూరను పెసరపప్పు. చెప్పమ్మా. ఇందు ఇందా పట్టుకున్నా, నిన్ను పట్టుకో, పట్టుకోరా ఇన్ని. ముందు పొడికూర అని చెప్పాను కదా, పొడికూరకి మనం కారం వాడమండి, దీనికి కారం వేసుకోరనమాట. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో మనకి కారం వచ్చేస్తుంది. నేను పసుపు కూడా వేసుకుంటున్నాను. నూనెలోనే పసుపు వేసుకుంటే మనకి నూనెలోనే పసుపు వేసుకుంటే కూర కూడా మంచి రంగు వస్తుందండి, బాగుంటుంది. ఇదిగోండి తాలింపు దినుసులు వేసేస్తున్నాను. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర. దీనికి ఎక్కువగా మనకి వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది కూడాను, వాసన కూడా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. నేను మూడు ఎండుమిరపకాయలు వేసానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఒకటే నూనెలో వేసాను, కారం పడద్దండి. నూనెకి కారం పట్టి ఎండుమిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా నూనెకి కారం పట్టండి, బాగుంటుంది అనమాట. కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఇవి మంచి వాసన వస్తున్నాయి కదా, వేగేటప్పుడే మనం ఇదిగోండి నేను ఒకటి ఉల్లిపాయ, రెండేమో టమాటాలు కోసుకున్నానండి, వేసేస్తున్నాను.
ఇప్పుడు మనం నేను గళ్ళుప్పే వేసుకుంటున్నానండి, ఎందుకంటే మగ్గిపోద్ది కాబట్టి. ఇదిగోండి నేను ఉప్పు ఎంత వేసుకుంటున్నాను. తోటకూరలో కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుందండి, కొంచెం ఉప్పు ఉంటుంది అందులో కూడా, అందుకనే నేను కొంచెం ఉప్పు తగ్గించి వేసుకున్నాను. మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. తోటకూరలో పాలకూరలో వీటిల్లో కొంచెం ఉంటుందండి సాల్ట్. ఇది వేగుతూ ఉంటుందండి. చాలామంది దీంట్లో అల్లం ముక్కలు కూడా వేసుకుంటారండి. అల్లం సన్నగా కో కోసుకునండి వేసుకుంటారనమాట. అది ఇష్టపడే వాళ్ళకి బాగుంటుందండి. మేము అంత ఇష్టపడమండి అల్లం, మా పిల్లలు పెద్దగా తినరు అనమాట అల్లం వేస్తే. ఇంక అందుకనే నేను అల్లం ముక్కలు వేయలేదు. ఇది చక్కగా వేగాలండి. వేగాక అప్పుడు మనం ఉండండి వస్తున్నాను వస్తున్నానండి. ఐదు నిమిషాల ముందు నానబెట్టాను. ఇది మనం నీళ్లు వాడేలాగా పెట్టుకోవాలండి. పొడికూర అన్నాను కదా, అందుకని నీళ్లు వాడిపోవాలండి మనకి. ఇది వేగుతూ ఉంది కదండి. ఇది వేగుతున్నప్పుడు మనం పెసరపప్పు కూడా వేసేసుకుందాం. వేగిందని చక్కగా దగ్గరికి వచ్చింది కదా, ఇప్పుడు మనం పెసరపప్పు వేసేసుకుందాం. అది అసలు జడిసిపోతుంది అది. దీన్ని కూడా మనం వేపుకోవాలండి. ఏమన్నా తేమ ఉన్నా కూడా అయిపోద్ది అనమాట. ఎందుకంటే తోటకూరలో మనకి నీరు వస్తుంది కదండి, ఆ నీరు సరిపోద్ది దీనికి. అందుకని మళ్ళీ పప్పులో కూడా నీరు ఉందనుకోండి, అది ఇది ఎక్కువైపోద్ది. అలా కాకుండా మనం పప్పులో నీరు లేకుండా చేసుకుంటే తోటకూరలో వచ్చే నీరు సరిపోద్ది అనమాట. కంపల్సరీ ఐదు నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. ఎందుకంటే మనం దీంట్లో నీళ్లు పోయాం కదా, తోటకూర దానికి మగ్గిపోవాలంటే మనకి కొంచెం నూనె పప్పు కూడా నాని ఉండాలన్నమాట.
ఇదిగోండి తోటకూర రెండు కట్టలు రెండు కట్టలు అనమాట అండి. ఇది రెండు కట్టలు కూడా ముక్కల్లా కోసుకున్నాము. ఇదిగో వేసేస్తున్నాను. రెండు కట్టలకి నేను ఒక గ్లాసు పెసరపప్పు వేసానండి. మన మంచినీళ్ళు తాగే గ్లాసు ఉంటుంది కదా, దాంతో నేను చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసుకోండి. చాలామంది ఇలాగే తినేస్తారండి, పొడిపప్పులాగా చేసుకునే తినేస్తారు. కానీ కొంతమంది చారు కూడా కావాలంటారనమాట. అలా కావాలి అన్న వాళ్ళు చారు పెట్టుకోవచ్చండి. ఇంకా దీంట్లో మనం కారం వేయమన్నమాట. కేవలం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో మనకి సరిపోతుంది. చాలామంది చారు పెట్టుకుంటారండి. చారు కానీ మజ్జిగ చారు కానీ అట్లా ఏదో ఒక చారు పెట్టుకుంటారు. అలా కూడా దీన్ని నంచుకోవచ్చండి. అలా కాకుండా కొంతమంది అన్నంలో డైరెక్ట్గా అన్నంలో వేసుకుని తినేస్తారండి. చారు అక్కర్లేదు అనుకున్న వాళ్ళు అలా చేయొచ్చు. ఇప్పుడు నేను మూతేసేస్తానండి. ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ వద్దాం. ఐదు నిమిషాలు కాదులేండి, పది నిమిషాలు ఆగి వద్దాం. రెడీ అయిపోయిందండి పొడి కూర. చూసారా, తోటకూర పెసరపప్పు పొడికూర అండి. ఇప్పుడు దీంట్లో మనం ఇలా తినేయచ్చు. కొంతమందికి ఇలా తినలేము మేము అనుకుంటే కనుక చింతపండు చారు, మజ్జిగ చారు, ఏ చారు పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. పచ్చి పులుసు చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇదనమాట కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, తోటకూర పెసరపప్పు పొడికూర అండి, చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకుంటే చాలండి, మీరు ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి రెడీ. మేము ఇలాగే తినేద్దాం అనుకుంటున్నాం అండి. దీంట్లో కొంచెం ఆవకాయ ముక్క వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. అలా కూడా తినొచ్చండి. మీకు తినేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. అత్త కోడలు చూడండి ఎట చేస్తున్నారా నన్ను.
ఆవకాయ ఆవకాయ వేసుకు తింటే ఉంటుందండి ఇందులోను, మహత్తరంగా ఉంటుంది అనుకోండి. అసలు వేసుకుని ఒకసారి ట్రై మీరు ట్రై చేయండి. తోటకూర తినను అన్న వాళ్ళు కూడా తింటారనమాట, అంత బాగుంటుంది. చాలా బాగుంటుందండి. ఎర్రగా కలుపుకుంటూ ఉంటే మన కారం వేయం కదా, కమ్మగా పిల్లలు కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఎండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు మాత్రమే వేసానండి నేను, కారం వేయలేదు. చూసారా, చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి. వర్షం పడతా ఉంటే అండి తింటా ఉంటే భలే ఉంటుంది. ఇది ఒట్టిదనమాట. ఇదిగోండి ఒట్టిదనమాట. ఇందాక నేను పచ్చడితో తిన్నాను కదా, ఇప్పుడు నేను ఒట్టి తింటున్నాను. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా గంట సింబల్ టంగని కొట్టాలని. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఉన్నా మరి మళ్ళీ రేపు కలుద్దాం. బెడ్ వచ్చిందనమాట. బెడ్ బుక్ చేశాను మొన్న. బెడ్ వచ్చింది చక్కగా తనకి మూడు నాలుగు సంవత్సరాల వరకు కూడా వస్తుంది అనమాట. దీంట్లోనే దోమతెర కూడా ఇచ్చాడండి, దోమలు కూడా రాకుండా. ఎందుకంటే తనకి తన బెడ్ తానే ఓపెన్ చేసుకుంటుందంట. ఓ మమ్మల్ని ఓపెన్ చేయనివ్వట్లేదండి. అదిగో చూడు చూడు చూపిస్తాను ఉండండి ఓపెన్ చేసి.
మామూలుగా అయితే మాకు ఇక్కడ దోమలు ఉంటాయండి బాగా, ఇంక అందుకనే ఆర్క్ బుక్ చేసాం అనమాట. ఎంత చిన్న దోమతెర వేసినా పెద్ద దోమతెర వేసినా ఆగట్లేదండి, దోమలు వచ్చేస్తున్నాయి. చిన్నపిల్లలకి దోమలు ఎక్కువ కుట్టకూడదు కదా, అందుకని అన్నీ వచ్చినాయండి దిళ్ళు.
హ్మ్.
ఇదిగోండి ఇలా ఇలా ఇచ్చాడండి. దిల్లు దిళ్ళు కూడా ఇచ్చాడండి. అటు ఇటు కూడా దిళ్ళు పెడతాకి సైడ్లు బాగుంటాయి కదా,
డైపర్ ఏస్తే గాని ఆగదేమో.
బాగుందండి. బెడ్ కూడా మెత్తగా బాగా ఇచ్చాడు అనమాట. నీకేనమ్మా, ఇదిగో ఇదిగో నీకే నీకేరా, నీకే నీకే నీకే.
స్వీట్.
ఇదిగోండి బెడ్, ఇది చూసారు ఎట్లా ఉన్నాయో, దిల్లు ఇచ్చాడు అనమాట. మెత్తగా ఉన్నాయండి, అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేలాగా బాగున్నాయండి. నాకు బాగానే అనిపించినాయి, ఇంకా అందుకనే తీసుకున్నాను అనమాట. ఇది ఇది ఇది
బావుంటది.
ఇప్పుడు ఇది ఫిక్స్ చేయాలి. దీన్ని ఇప్పుడు పెట్టడం ఇలా పెట్టే వీళ్ళు
హ్మ్. స్వర్ణ.
అసలు దోమలు అనేవి ఇంకా దూరం అనమాట. లోపల దోమలు కానీ ఈగలు కానీ పిల్లలకి అటు ఇటు కూడా మీకు పెట్టి చూపిస్తాను ఉండండి. వద్దామా నిద్రమే
సాయి. సాయి.
మరిగా చూద్దాం ఎలా ఉందా.
అక్కడ మళ్ళీ తీయొచ్చులే.
ఇదిగోండి ఇలా అనమాట. చిన్న చిన్న దిల్లు ఇచ్చాడండి, బాగున్నాయండి పిల్లలకి మెత్త మెత్తగా అనిపిస్తుంది. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. సరే అక్కడ వేయడానికి పెద్ద మంచమే కదండి, అది సరిపోద్ది, ఇక్కడున్న సరిపోద్ది అదనమాట.
హ్మ్.
ఇవాళ తీసుకున్నదండి ఇది. ఎప్పుడండి వారం అయింది బుక్ చేసి ఇప్పుడు వచ్చిందనమాట. ఎలా ఉందండి?